హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రేషన్ కార్డుదారులకు బిగ్ షాకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రేషన్ కా వీళ్ళకైతే ఉచిత రేషన్ అయితే రద్దు చేయనున్నారు. అయితే ఎందుకు రద్దు చేయనున్నారు, ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో నాకు లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే వీరికి ఉచిత రేషన్ రద్దు. దేశంలో IT చెల్లించే వారికి ఉచిత రేషన్ కట్ చేయాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే IT చెల్లించే వారి వివరాలన్నీ ఆహార మంత్రిత్వ శాఖ పరిశీలిస్తున్నట్లు సమాచారం. త్వరలోనే ఏరివేత ప్రక్రియ కూడా మొదలవుతుందని తెలుస్తుంది. కాగా గత సంవత్సరం జనవరి ఒకటి నుంచి ఐదేళ్ల పాటు ఉచిత రేషన్ అందిస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. పీఎం జీకేఏవై కింద ప్రజలకు కేంద్రం ఐదు కిలోల బియ్యము, గోధుమలు ఉచితంగానైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఎవరైతే IT చెల్లింపుదారులు ఉన్నారో వాళ్ళందరికైతే ఈ ఉచిత రేషన్ అయితే.